Telugu Desam party Mangalagiri నియోజకవర్గ స్థాయిలో ప్రత్యేకించి బీసీల నాయకుడిగా తనదైన శైలిలో ముద్ర వేసిన ఆరుద్ర అంకవరప్రసాద్ పదో వర్ధంతి ఈరోజు. ఈ మేరకు మంగళగిరి నియోజకవర్గ టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో ఆరుద్ర చిత్రపటానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. తెలుగుదేశం పార్టీ అభివృద్ధిలో విశేషంగా ఆరుద్ర కృషి చేశారని నాయకులు శ్లాఘించారు. తెలుగుదేశం పార్టీ గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, టీడీపీ నేతలు కారంపూడి అంకమ్మరావు, గుత్తికొండ ధనుంజయరావు, దానబోయిన సుందర యాదవ్, కేశంనేని శ్రీ అనిత, తోట పార్థసారథి తదితర నేతలు ఆరుద్ర టీడీపీకి అందించిన సేవలను స్మరించుకున్నారు. ఆరుద్ర అంకవరప్రసాద్ పదో వర్ధంతి సందర్భంగా వారి కుటుంబీకులు నాలుగు లక్షల రూపాయల విలువైన పదకొండు రకాల సరుకులను ఒక్కో ప్యాకెట్లో పది కేజీల బియ్యం, ఐదు రకాల నిత్యావసరాలు, ఐదు రకాల కూరగాయలను వరద బాధితులకు అందించేందుకు గాను రెండు ఆటోల్లో సిద్ధం చేయగా వీటిని పోతినేని శ్రీనివాసరావు జెండా ఊపి పంపించారు. విజయవాడ ప్రాంతంలో మంత్రి కొలుసు పార్థసారథి చేతుల మీదుగా మూడు వందల నిత్యావసరాల ప్యాకెట్లను పంపిణీ చేస్తామని ఆరుద్ర కుటుంబీకులు తెలిపారు. ఈ సందర్భంగా దివంగత నేత ఆరుద్ర అంకవరప్రసాద్ సేవలను శ్లాఘిస్తూ టీడీపీ ముఖ్య నాయకులు మాట్లాడారు.
మనందరికీ తెలుసు, చాలా చిన్న వయసులో ఆరుద్ర వరప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని చాలా స్పీడ్గా ఏ పనున్నా కూడా చేసేవాడు. మంగళగిరి రూరల్ మండల పార్టీ అధ్యక్షులుగా విశేషమైన సేవలు అందించడం కూడా మనందరికీ తెలుసు. పోలీస్ స్టేషన్లో కానీ, ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, మండల పరిధిలో ఎవరికి అవసరం ఉన్నా కూడా క్షణాల్లో అక్కడ చేరుకొని వారి సమస్యను పరిష్కరించడం కూడా మనందరం చూడటం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో వారు అకాల మరణం అకాల మరణం చెందడం చాలా బాధాకరమైన విషయం. వారు లేనప్పటికీ కూడా వారి కుటుంబ సభ్యులు వారి తదనంతరం కూడా తెలుగుదేశం పార్టీతో మమేకమై అంకిత భావంతో పనిచేస్తూ ఈ రోజున వారి సతీమణి మంగళగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా వ్యవహరిస్తూ పార్టీకి నిరంతరం పనిచేస్తున్నారు అన్న సంగతి మనందరికీ తెలుసు. మహిళలందరినీ కూడా కలిసికట్టుగా సమీకరించుకొని నియోజకవర్గంలో మహిళలను ఒక శక్తిగా వారు ముందుకు నడిపిస్తున్నారు.
ఈ రోజున అంకవర ప్రసాద్ గారి పదో వర్ధంతి సందర్భంగా వారి సతీమణి, వారి కుటుంబం వరద బాధితుల సహాయార్థం రెండు ఆటోల్లో బియ్యం, నిత్యావసర సరుకులు, అలాగే కూరగాయలు పంపిణీ కార్యక్రమాన్ని వారి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఇక్కడ వారి వర్ధంతిని ఘనంగా వారికి నివాళులర్పించి ఆటోల్ని పంపించడం జరిగింది. వారికి, వారి కుటుంబానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా అండగా ఉంటుందని ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నారా లోకేష్ బాబు గారు, మేమందరం కూడా వారి కుటుంబానికి ఎప్పుడు కూడా అండగా ఉంటామని, వారి కుటుంబం తెలుగుదేశం పార్టీతో ఎప్పుడు మమేకమై ఉంటుందని చెప్పి మనందరికీ తెలుసు. కాబట్టి మరొకసారి అంకవర ప్రసాద్ గారికి నా ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున ఆరుద్ర అంకప్రసాదరావు గారి పదవ వర్ధంతి కార్యక్రమం రంగరంగ వైభవంగా ఎంఎస్ గారి భవన్లో జరిగింది. ఎందుకంటే ఆరుద్ర అంకప్రసాద్ అనేది చిన్న వయసు నుంచి కూడా పార్టీ కోసం ఎనలేని సేవ చేస్తూ మండల పార్టీ అధ్యక్షుడు వచ్చిన తర్వాత కూడా అన్ని గ్రామాల్లో కూడా ఉత్తేజపరిచే కుర్రోళ్ళని బ్రహ్మాండంగా పార్టీకి పనిచేసి అందరూ తెలిసిన విషయం అది. కానీ అదే కాకుండా ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఎవరికి ఇబ్బంది వచ్చినా ఇమీడియట్ గా ఇంటికి వెళ్తాం, ఏదైనా స్టేషన్ పని వస్తే స్టేషన్కి వెళ్ళి పావు గంట పది నిమిషాలు పరిష్కారం చేయటం అనేది కూడా ఒక ఆర్ట్ ఉండాలి. దానికి ఇంకా అన్ని అర్హత కలవడం అని చెప్పని కూడా మేము మనం చేస్తా ఉన్నాం. అదే కాకుండా తనకి ఏ బాధ్యత ఇచ్చారో, పార్టీ ఇచ్చిందో, ఏ పార్టీ ఏ పార్టీ అయితే అతనికి పదవులు ఇచ్చిందో ఆ వన్నె తెచ్చాడు దానికి కూడా. మరి ఆ కుటుంబ ఆయన లేకపోయినప్పుడు కూడా చిన్నతనంలో చనిపోవటం అందరూ కూడా బాధపడ్డాం, నియోజకవర్గ వ్యాప్తంగా అందరూ కూడా బాధపడ్డాం. కానీ చేయలేదేం లేదు. అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యులు పార్టీ నిండుదంటూ ఉంటూ పార్టీ కోసం పనిచేస్తా ఉన్నారు. అదే కాకుండా భూలక్ష్మి గారు కూడా ఆ నియోజకవర్గ మహిళా సంఘం అధ్యక్షుడు అయినప్పటికీ కూడా అందరినీ కలుపుకొని పార్టీ కోసం అనేక రంగాల్లో పనిచేస్తున్నారు. కాబట్టి మా యొక్క బీసీ సంఘాల వైపు నుంచి కానీ, కుల సంఘాల నుంచి కానీ, పార్టీ వైపు నుంచి కూడా ఎప్పుడు ఆ కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
ఎంతో ఆప్తులు, మిత్రులు, తెలుగుదేశం పార్టీకి ఒక నిబద్ధతగా ఈ నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి నిరంతరం తను చనిపోయేంత వరకు కృషి చేసినటువంటి మిత్రులు స్వర్గీయ ఆరుద్ర అంకవరప్రసాద్ గారు. తను ఏ స్థాయిలో ఉన్నా నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల క్షేమమే ధ్యేయంగా ప్రతినిత్యం కూడా పనిచేసినటువంటి నాయకుడు. వయసులో చిన్నవాడైనా నాకంటే, ఎందుకంటే పార్టీ బలోపేతానికి అటువంటి అంకవ ప్రసాద్ గారు లాంటి నాయకుడు ఉండబట్టే ఇవాళ ఇంత బలోపేతంగా తెలుగుదేశం పార్టీ మంగళగిరిలో ఉందనేది అక్షర సత్యం. అటువంటి నాయకుడు ఈరోజు లేకపోవటం దురదృష్టకరం. ఆయన సేవలకు నా యొక్క మరి ప్రతినిత్యం కూడా గుర్తు చేసుకుంటూ ఆయన బాటలో మేమందరం కూడా నడుస్తామని చెప్పేసి తెలియజేస్తూ, మరి వారి కుటుంబం కూడా ఇప్పటికీ నిబద్ధతగా పార్టీకి అంకితమై పనిచేస్తా ఉంది. వారికి ఎల్లవెల్ల పార్టీ అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వారికి ఘనంగా నివాళులు.
మరి ఆరుద్ర అంకవర ప్రసాద్ పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ మరి పార్టీ యొక్క పటిష్టతకు నిరంతరం పాటుపడినటువంటి నాయకుడు అంకవర ప్రసాద్. మరి యువతగా ఉన్నప్పుడుగా కానీ మండల పార్టీ అధ్యక్షుడిగా ఉండి నియోజకవర్గ బాధ్యతల్ని తన భుజస్కంధాల మీద వేసుకొని పార్టీ యొక్క యోగక్షేమాల్ని నిరంతరం ప్రజాసేవలో ఉన్నటువంటి నాయకుడు ఆరుద్ర అంకవర ప్రసాద్. అలాంటి నాయకుడు మన పార్టీకి ఈ రోజున ఆయన చనిపోవటం చాలా దురదృష్టకరంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన లో లేని లోటు ఎవరు తీర్చలేనటువంటి విధానం అనేది ఈ రోజు నాకు కనిపిస్తుంది. అంకవర ప్రసాద్ మరి ఏ ఒక్క సమస్య వచ్చినా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామంతో ఉన్నటువంటి అనుబంధం ద్వారా వారి యొక్క సమస్యల మీద నేనున్నానంటూ ముందుకు నడిపినటువంటి నాయకుడు అంకవర ప్రసాద్. అలాంటి నాయకత్వాన్ని ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా మరి ముందుకు నడవాలనేది ఈ యొక్క ఆయన వర్ధంతి సందర్భంగా అందరినీ కోరుకుంటూ ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.